Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే 14 నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
నా పేరు వచ్చి ఆవల వెంకటరెడ్డి. ఇది ప్రకాశం జిల్లా కురిచేడు మండలం కురిచేడు గ్రామ పంచాయతీ పెత్తనం. నేను ఈరోజు ఎవరిస్తున్నా మరి ఈయన ఎవరో అని చెప్పి తెలుసుకొని నన్ను పిలవనంపు. పాదయాత్ర నేను చేస్తా నీ తండ్రిగా. ఈరోజు లోకేష్ పాదయాత్ర చేస్తున్నాడు, 4000 కిలోమీటర్లు అంటున్నాడు. నేను 4000 కిలోమీటర్లు తిరిగి 40 కిలోమీటర్లు దొంతు తిరుగుతా, మోకాటి దొంతుతో తిరిగి ఈ రాష్ట్రంలో 175 సీట్లు అంటున్నావు. 175 సీట్లు గెలిచిన ఆశ్చర్యపడాల్సిన పని లేదు. నీకు ఖచ్చితంగా నీకొచ్చే సీట్లు కూడా మొత్తం 175లో 175 అని గెలవచ్చు, 155కు తగ్గవు. నన్ను నువ్వు ఖచ్చితంగా ఛాన్స్ చేయమంటున్నా. ఈ ఆంధ్రప్రదేశ్లో మినిమం 10,000 కుటుంబాలని పార్టీలో చేరుతానని చెబుతున్నా. వైఎస్ఆర్ పార్టీలో నేను చెబుతున్నా, మినిమం ఈ రాష్ట్రంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి నీకాన్నే ఉన్నాడు, మా వంశపుత్రుడు. మినిమం ఈ రాష్ట్రంలో నాకు తెలిసిన అంచనా ప్రకారం తెలంగాణ ఏపీలో 25 లక్షల నుంచి మా వంశం నెరాటి వంశంలో నేను పుట్టా. మరి నాకు నెరుసు ఉండదు, ఎప్పుడు కూడా ముక్కుసూటి మనస్తంగా మాట్లాడే మనస్తత్వం మాది. నాకు ఖచ్చితంగా పాదయాత్ర నేను చేస్తానని చెబుతున్నా. ఇలాంటి కుక్కల్ని ఏరిపారేస్తానని కూడా చెబుతున్నా. వీళ్ళు ఎట్టాటోళ్ళంటే ఒక మన మామూలుగా చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఆయన మేనేజ్ చేసేది ఈ రాష్ట్రాన్ని ఒక వ్యవస్థలేగా మేనేజ్ చేస్తారన్నమాట. చంద్రబాబు నాయుడు 2 ఎకరాల పొలం ఉండోడు, మరి అలా 5 లక్షల కోట్లకి ఆస్తి పరుడు. మరి ఈరోజు ఆయన నిన్ను ఎంత తిప్పలు పెట్టాడో అంత తిప్పలు ఈరోజు ఆయన పడుతున్నాడని నేను అంటున్నా. ఆయన భేదోడని నన్ను అనుకోవచ్చు, మరి నన్ను అనుకోవాల్సిన పని లేదు. నువ్వు ఎక్కడైనా సరే నేను ఏ సీటు కూడా ఆశియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలంటే నువ్వు ఎక్కడ నాకు ప్రకాశం జిల్లాలో అక్కడి నీకు అనుమానం వచ్చిన కాడ ఆ సీటు నేను గెలుచుకొస్తానని చెప్పి కోరుకుంటూ, మరి నీకు మంచి సలహాలు కూడా మంచిగానే వస్తుంటాయి. నేను అంటున్నా, ఒకరోజు అంబటి రాంబాబు చెప్పాడు, నువ్వు సీఎం కాగానే ఈసారి మీకు మూడేనని. ఆ మూడే నేను అనుకుంటున్నా, ఎమ్మెల్యే తీసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.